హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ ఔష పొడి. ఔష పొడికి ఇలా కడాయి పెట్టుకొని ఔషలు వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇలా చిటపటలాడేటట్టుగా వేయించుకోవాలండి. అదే గిన్నెతో నువ్వులు కూడా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేయించుకోవాలి నువ్వులు కూడా. ఇలా మీ కారంకు సరిపడా మిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇలా మిరపకాయలు కూడా దూర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి దొడ్డుప్పు వేస్తున్నానండి. ఒక స్పూను మిరియాలు వేసుకోవాలండి. ఇవన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇలాగుంటుందండి. ఒక టూ మినిట్స్ చల్లారాక బాటిల్లో వేసి పెట్టుకోవాలి. ఇలా రోజు వేడి వేడి అన్నంలో రోజు ఒక ముద్దైనా తినాలండి. జాయింట్ పెయిన్స్ గిన ఉండవు. నెయ్యి వేసుకొని ఇలా రోజు తినాలండి వేడి వేడి అన్నంలో, చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.